పోషకాల గనిగా పేరున్న సముద్రపు నాచు జపాన్, చైనా సహా దక్షిణాసియా దేశాల్లో విరివిగా వినియోగంలో ఉంది. మన దేశంలో దీనిపై అవగాహన తక్కువే. ఈ సీవీడ్ను ప్రజలకు చేరువ చేసేలా విశాఖలోని C I F T పరిశోధనలు చేస్తోంది. బిస్కెట్లు, నూడిల్స్, పాస్తా వంటి రోజువారీ తీసుకునే ఆహార ఉత్పత్తుల్ని ఆవిష్కరిస్తోంది.
సముద్రపు నాచును మన ప్రజల ఆహారంలోనూ భాగం చేసేలా విశాఖలోని Central Institute of Fisheries Technology C I F T శాస్త్రవేత్తలు విస్తృత పరిశోధనలు చేస్తున్నారు. సులువుగా తినగలిగేలా బిస్కెట్లు, నూడుల్స్ వంటి పదార్థాలను ఆవిష్కరించారు.
ఇందులో మనం చాలా ప్రోడక్ట్స్ తయారు చేస్తాం. ఎందుకంటే డైరెక్ట్గా మనం తీసుకోలేకపోతే వేరియస్ ఫార్మ్స్ ఆఫ్ ప్రోడక్ట్స్, అంటే బిస్కెట్స్ కానివ్వండి, నూడిల్స్, అలాంటి ప్రోడక్ట్స్, ఎడిబుల్ ప్రోడక్ట్స్ C I F T తయారు చేస్తుంది. అందులో ఒక రీసెంట్గా మేము ఒక అంటే సీవీడ్ ఫిల్మ్, అది ప్యాకింగ్ మెటీరియల్ కింద కూడా వాడుకోవచ్చు, అది కూడా తయారు చేస్తాం. దాంతో సీవీడ్ శాచెస్, ఆ శాచెస్ ఏమంటే డైరెక్ట్గా మనం అందులో ఏ మసాలా అయినా పెట్టి మన భోజనంలో పెట్టేస్తే అది కరిగిపోయి మన కూరలో మన మసాలాతో పాటు సీవీడ్ న్యూట్రియంట్స్ కూడా మనకి ఇస్తుంది. ఈ సెంటర్లో ఒక డెడికేటెడ్ టీం ఉంది. ఈ సీవీడ్ మీద చాలా పనిచేస్తున్నారు. మనం ఏ రకంగా అయితే ల్యాండ్ మీద తోటకూరలు, మిగతా ఆకుకూరలు తిని దానివల్ల బెనిఫిట్స్ పొందుతున్నామో, అదే రకంగా సీవీడ్ తీసుకొని కూడా మనకి అదే బెనిఫిట్స్ వస్తాయండి.
జపాన్, చైనా, మలేషియా వంటి దేశాల్లో సముద్రపు నాచుతో బేకరీ ఉత్పత్తుల తయారీ ఎప్పట్నుంచో జరుగుతోంది. సముద్రపు ఆకుకూరల్లా భావించి మనమూ దీనిని వాడితే ఆరోగ్యానికి ఉపయోగకరమని C I F T శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ఇందులో ఫ్యాట్ తక్కువ ఉండడం వల్ల ఎనర్జీ అనేది చాలా తక్కువగా వస్తుంది, కానీ న్యూట్రియంట్స్ అనేవి చాలా పుష్కలంగా వస్తాయి. ఈ రంగు బట్టి మనం సీవీడ్స్ ని మూడు రకాలుగా చెప్పుకుంటున్నాం. కర్రాజినాన్ అని ఇలాగా పౌడర్ చేసుకుంటాం. ఈ కర్రాజినాన్ నుంచి మనకి హైడ్రాకొలైడ్స్ అనమాట, అంటే వాటర్ లో యాడ్ చేస్తే ఈ సీవీడ్ పదార్థాలు జెల్స్ లా మారిపోతాయి, ఇదే జెల్లీ లాగా తయారవుతుంది. సో ఇదే మనం అందరూ తింటున్నాము, ప్రత్యక్షం కాకపోయినా పరోక్షంగా మనకి ఆ సూప్స్ లోను, ఐస్ క్రీమ్స్ లోను, ఆ కన్ఫెక్షనరీస్ లోను, బేకరీ ఐటమ్స్ లో, ఆ థిక్నర్స్ కింద, ఆ స్టెబిలైజర్స్ కింద మనం సీవీడ్స్ ని ఆల్రెడీ మనం తింటున్నాం. అలాగే ఈ సీవీడ్ నుంచి మనం సూప్ పౌడర్స్, ప్రజాదరణ పొందిన కొన్ని ఐటమ్స్, నూడిల్స్, పాస్తా, అలాగే ఈ బిస్కెట్స్, ఇలాంటి సీవీడ్స్ నుంచి కూడా మనం ఈ బిస్కెట్ రూపంలో కూడా మనం దీన్ని ఆ సిఎఫ్టి ఇలాగా పరిశోధన చేస్తుంది. అయితే టెక్నాలజీ డెవలప్ చేసిన తర్వాత మనం ఏంటంటే టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తాం. అలాగే ఈ రెండు నేను చూపిస్తున్న ఈ రెండు కూడా ఆ సిఎఫ్టి ఈ బదలాయింపు చేసింది టెక్నాలజీని. ఈ టెక్నాలజీ ఆల్రెడీ తీసుకుని మార్కెట్లోకి ప్రోడక్ట్ తోని కొంతమంది వెళ్ళారు. ఇంకోటి సీవీడ్స్ లోను చాలా ప్రాపర్టీస్ ఉన్నాయి. సూక్ష్మజీవులు చంపే గుణాలు ఉన్నాయి, క్యాన్సర్ తగ్గించే గుణాలు ఉన్నాయి, ఇన్ఫ్లమేషన్ తగ్గించే గుణాలు ఉన్నాయి, హైపర్ టెన్షన్ తగ్గించే గుణాలు ఉన్నాయి, ఒబేసిటీ అంటే లావు అవ్వకుండా ఉండేటట్టు ఇవి కూడా ఉన్నాయి. సీవీడ్ అనేది కొత్త ఆహార పదార్థం కాదు. ఎన్నో ఏళ్ళుగా Japan, China, Korea, South East Asia countries అంటే థైలాండ్, వియత్నాం, ఇండోనేషియా ఈ అన్నింటిలో కూడా మనకి సీవీడ్స్ కన్సంప్షన్ జరుగుతూ ఉంది.
అదే విధంగా మనం కూడా ఈ సీవీడ్స్ ని సిఐఎఫ్టి ద్వారా పరిశోధన చేసినట్టు ఈ ప్రోడక్ట్స్ కానీ నేరుగా కానీ ఆ సీవీడ్స్ ని తిన్నట్లయితే ఆరోగ్యానికి ఎంతో మంచిది.
సముద్రపు నాచును ఆహారంగానే కాకుండా సౌందర్య ఉత్పత్తుల తయారీలోనూ వినియోగిస్తారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
ముఖ్యంగా ఇక్కడ మూడు వెరైటీస్ ఆఫ్ సీవీడ్ ఉంది. గ్రీన్ సీవీడ్ అయితే మీకు క్లోరోఫిల్ పిగ్మెంట్ ఎక్కువగా ఉంది. ఇండియాలో అల్వా స్పీషీస్ ఉంది. ముఖ్యంగా గ్రీన్ సీవీడ్ ఇది డ్రైడ్ అల్వా స్పీషీస్. ఇది ఒక రెడ్ సీవీడ్, కాపాఫైకస్ అల్వరేసి అని చెప్తారు. Alvarez is the major cultivated species. ఇది ఫ్రెష్ సీవీడ్. ఫ్రెష్ సీవీడ్ నుండి semi dried seaweed, dried seaweed. Dried seaweed నుంచి కరాజినన్ ఎక్స్ట్రాక్ట్ చేశారు. ఈ కరాజినన్ ఎందుకు యూస్ చేస్తున్నారు? ఇది gelling agent. Red seaweed phycocyanin ఒక పిగ్మెంట్ ఉంది, ఫైకోసయానిన్ అండ్ ఫైకో ఎరిత్రిన్. ఇది ఫ్రీ ఫ్రీజ్ చేసే తరువాత నీరు బయటకు వచ్చింది. ఆ నీరు కలెక్ట్ చేసేప్పుడు పింక్ కలర్ ఉంది. ఇది ఒక anti ageing compound, anti inflammatory compound. ఇది వంటి బ్రౌన్ సీవీడ్, సర్గాసం అలాగా చెప్తున్నారు. బ్రౌన్ సీవీడ్ నుండి నాకు ఆల్జినేట్ తయారు చేయవచ్చు. ఆల్జినేట్ అయితే మీకు ఫిలిం ఫార్మింగ్ ప్రాపర్టీస్ ఉంది. ఇది వంటి గ్రాసిలేరియా స్పీషీస్ ఉంది. సీవీడ్ ఫుల్ గా తిన్నైతే మీకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లాగా ready to eat type product, ready to cook type product, seaweed powder దాంట్లో పెట్టి పాస్తా, నూడిల్స్ అలాగా చేయవచ్చు. అది చాలా మంచి టేస్ట్ గా కూడా ఉంది. కొంచెం ఫైవ్ పర్సెంటేజ్ టెన్ పర్సెంటేజ్ వరకు మీకు సీవీడ్ పౌడర్ ఇది దాంట్లో యాడ్ చేయవచ్చు.
కేంద్ర మత్స్య సాంకేతిక సంస్థ ఆధ్వర్యంలో చిన్నపిల్లలకు సముద్రపు నాచు నుండి బిస్కెట్లను అందిస్తున్న అద్భుతమైన దృశ్యం మన విశాఖపట్నంలో సిఐఎఫ్టి ద్వారా మనకి వృద్ధిలోకి రానుంది. సముద్రంలో ఉండే నాచు ద్వారా అనేక రకాల ఉత్పత్తులను ప్రజలకు అందిస్తున్నారు. కెమెరా పర్సన్ సిహెచ్ శ్రీనివాస్తో ఉషారాణి, ETV News, విశాఖపట్నం.